అందరి ముందు తెలివి తక్కువ వాడివి కాకూడదు అనుకుంటే ఈ 5 విషయాలను ఖచ్చితంగా పాటించండి. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. భార్యతో గొడవపడి దూరంగా ఉండకు. కొంతమంది మగవారు తమ ఆధిపత్యం భార్య పైన ఉండాలి అని చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటారు. అప్పుడు భార్య తన భర్తను వదిలి పుట్టింటికి వెళ్లిపోతుంది. ఇలా పెద్ద విషయాలలో 1-2 సార్లు జరిగితే పర్లేదు, తనతో విడాకులు తీసుకోవచ్చు. కానీ చిన్న చిన్న విషయాలకు కూడా ఇలా పదే పదే జరిగితే భర్తను చులకనగా చూస్తారు. భర్త భార్యను ఇలాంటి చిన్న చిన్న విషయాలలో వదిలించుకోవడానికి కూడా కుదరదు. భార్యను కంట్రోల్ చేయలేక పుట్టింటికి పంపించుకున్నాడు అనే మాట భర్తపై పడుతుంది. పుట్టింటికి వెళ్లిన భార్యను తీసుకొచ్చేందుకు భర్త అక్కడికి వెళితే సరైన మర్యాద కూడా అక్కడ ఉండదు. కాబట్టి చిన్న చిన్న విషయాలకు సర్దుకుపోవడం నేర్చుకోండి. అందరి ముందు చులకన అవ్వవద్దు. 2. చెట్టు కొమ్మలను నరికినప్పుడు కాదు, దాని వేళ్లను నరికినప్పుడే అది నేల కొరిగిపోతుంది. అలాగే మనిషి తన చిన్న మనస్సు, చెడు ప్రవర్తన వల్లనే ఓడిపోతాడు. కొంతమంది పైకి ఎదిగిన తర్వాత అహంకారంతో కళ్ళు నెత్తిపైకి వెళ్లి తను పైకి ఎదగడానికి అండగా నిలబడిన వారిని తక్కువగా చూడడం ప్రారంభిస్తారు. ఇక్కడి నుండే తన బలాలను కోల్పోవడం మొదలవుతుంది. తన చెడు ప్రవర్తన ఇలాగే ఎక్కువ కాలం కొనసాగిన తర్వాత తన బలాలు అన్నీ తగ్గిపోయి వారు బలహీనపడతారు. అప్పుడే వారి పతనం మొదలవుతుంది. ఎక్కడి నుండి మొదలు పెట్టారో చివరికి అక్కడికే వచ్చి ఆగుతారు. ఆ తర్వాత వారి బలాలు వారికి తిరిగి రావాలన్నా అది సాధ్యం కాదు. అహంకారంతో బలాలను వదులుకోవడం పిచ్చివాళ్లు చేసే పని. 3. కపటమైన మనస్తత్వం ఉన్న మనిషిని ప్రేమించడం. కొంతమంది వయసులో ఉన్నప్పుడు వారిలో ఉండే కోరికల వల్ల కొంతమందికి లొంగిపోవడం జరుగుతుంది. మరి కొంతమంది ఆ వయసులో ఒకరిని ప్రాణంగా ప్రేమిస్తారు. కానీ వారు మంచివారు కాకపోవచ్చు. వారి ప్రయోజనాల కోసం మీతో మంచివారిగా నటిస్తూ ఉండొచ్చు. ఇలాంటి విషయాలు కొంతమందికి ప్రేమలో ఉన్నప్పుడు కాకుండా పెళ్ళైన తర్వాత తెలుస్తాయి. కానీ అప్పటికీ చేసేది ఏమీ లేక అలాగే సర్దుకుపోతూ ఉంటారు. కొంతమంది మోసాన్ని ఇప్పటికీ తెలుసుకోలేక వారిని అతిగా నమ్మడం, వారు అడిగిన ప్రతిదీ తన అమాయకత్వంతో తల్లిదండ్రులతో గొడవ పడి మరీ ఇస్తారు. ఇలాంటి వారిని ఎంచుకున్నప్పుడే సమాజం మనల్ని తెలివి తక్కువ వారిగా చూస్తుంది. కాబట్టి నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి తీసుకోవాలి. జీవితం నాశనమైతే దానిని సరిదిద్దుకోవడం చాలా కష్టం. 4. తెలివైన వారు చిన్న చిన్న పనులను ఆరంభిస్తారు. తెలివి తక్కువ వారు పెద్ద పెద్ద పనులు ఒకేసారి ఆరంభించి కష్టాల్లో మునిగిపోతారు. తెలివైన వారు చిన్నదిగా ప్రారంభించిన అభ్యాసం చేసి నైపుణ్యంతో పైకి ఎదుగుతారు. కానీ మూర్ఖులు మాత్రం అత్యాశతో వారికి ఎటువంటి నైపుణ్యం లేకపోయినా వాటిని అభ్యసించకుండా మొదలుపెట్టి అప్పుల పాలు అయ్యి ఏడుస్తారు. కాబట్టి మీరు తెలివైన వారిలా చిన్న చిన్న పనులపై పట్టు సాధించి ఆ తరువాత పైకి ఎదగండి. 5. మనిషి ఎంత ఎదిగినా ఇంకెందరో తనను మించిన వారు ఉంటారు అని తెలుసుకున్నవాడే నిజమైన తెలివైనవాడు. మనం ఎంత వెనుకపడ్డా ఇంకెందరో మనకంటే వెనుక ఉంటారు అనే విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అప్పుడే వారు విజయాలకు పొంగిపోరు, ఓటమికి కృంగిపోకుండా స్థిరంగా ఉంటారు.
జీవితంలో మీరు పైకి ఎదగాలి అనుకుంటే ఇలా ఆలోచించండి. ఇలా ఉండేవారు జీవితంలో ఎలాంటి ఓటమినైనా అధిగమించి గెలుపును సాధిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.